అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. జనవరి మాసంలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో ఏ విధంగా ఉండబోతుంది? ముందుగా ఈ ఫలితాలు చెప్పబోయే ముందు గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటకంలో కుజుడి యొక్క స్తంభన, గురువు వృషభరాశిలోను, కేతు కన్యారాశిలోను, రాహు మీనంలోను, శుక్రశనులు కుంభంలోను, రవిబుధులు ధనస్సు మకర రాశిలో సంచారం చేయటం జరుగుతుంది. మరి సింహరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూసుకునేటట్లయితే, ముఖ్యంగా వీళ్ళకి రవిబుధుల యొక్క కలయిక కొంత అనుకూలంగా ఉంటుంది. రవిబుధులు ధనుసు రాశిలో పంచమ స్థానంలో ఉన్నా షష్టమ స్థానంలో ఉన్నా కూడా షష్టమ స్థానంలో ఎక్కువగా పవర్ ఉంటుంది. కాబట్టి దశమంలో కూడా ఒక రకంగా గురువు మంచివాడే, ఏ దోషపూరితుడు ఏమీ కాదు. ఇక్కడ మనం గురువుని తీసుకునేటట్టయితే దశమ స్థానంలో గురువు ఉండటం వల్ల మిశ్రమ ఫలితాలు రావటం ఒకటి, వృత్తిపరంగా అనుకూలంగా ఉండటం, ఆకస్మికంగా ధనలాభం, ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారపరంగా లాభాలు చేకూర్చుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వృత్తిని ఏం చేయాలి నిర్ణయం చేయటం అనేది జరుగుతూ ఉంటుంది వీళ్ళకి జనవరి నెలలో. అంటే గతంలో ఏదైతే సందిగ్ధ స్థితిలో ఉండి ఏ వ్యాపారం చేయాలి, ఈ ఉద్యోగం మానేయాలా, ఒక వ్యాపారం చేయాలా, వ్యాపారం మానేసి ఉద్యోగం చేయాలనే ఒక సందిగ్ధమైన స్థితి విడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒక నిర్ణయానికి వచ్చేస్తారు జనవరి నెలలో. ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఆ నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయాన్ని ప్రణాళికాబద్ధంగా అమలు చేసే స్థితికి వస్తారు వీళ్ళు. అది గొప్ప సుపరిణామంగా మనం చెప్పుకోవచ్చు. నిజంగా ఎంతకాలము సందిగ్ధ స్థితిలో ఉంటాడు, అటా ఇటా అనేటట్టుగా ఎన్ని రోజులు ఉంటారు? ఆ విషయం అనేది విడిపోవటం అనేది కూడా చాలా మంచిది. అంటే మనకి ఎన్ని బాణాలు వేసినా తగలదంటుంటారు చూసారా, అలాగా ఏ బాణం వేయాలో వీడికి తెలియదు, తెలియకుండా సందిగ్ధ స్థితిలో ఉంటారు సింహరాశి వాళ్ళు. అలాంటి వాళ్ళు కరెక్ట్గా గురి చూసి బాణం వేస్తారు ఇటు. అంటే నేను ఈ పని చేయాలి, ఈ వర్క్ చేయాలి, ఈ వర్క్లో నేను సక్సెస్ అవుతా అనే ఒక బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి వీళ్ళకి. దానికి కారణం ఏంటంటే బుధుడు దశమ స్థానంలో గురువు కాబట్టి ఇక్కడ వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇది ఒక మంచి శుభపరిణామం, ఒక నూతన ఆలోచన, నూతన పంధాలు పుంజుకుని ముందుకు వెళ్తారు. బట్ ఇది నెంబర్ వన్ పాయింట్ ఇక్కడ. ఇంకా మిగతావి ఎలా ఉన్నాయి అని అనుకు అనుకున్నట్లయితే దశమంలో గురువు పో విద్యార్థులకి సదా మేలు చేసే అవకాశమే ఉంటుంది. పోటీ పరీక్షల్లో కానీ వాటిల్లో కానీ పాల్గొనటం ఒకటి, చదువు మధ్యలో ఆసక్తిగా ఉండాలి, చదువు కూడా కొంత కాన్సన్ట్రేషన్ ఉండాలి కదా.
బట్ వీళ్ళ కాన్సన్ట్రేషన్ చూసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా సప్తమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం. సప్తమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల కొంత వివాహ ప్రయత్నాలు ఒకటి రెండు సంబంధాలు తప్పిపోయి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అంటే ఒకటి రెండు సంబంధాలు తప్పిపోతే మూడు నాలుగు సంబంధాలు వచ్చి సక్సెస్ అయ్యే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే సంబంధాల విషయంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, కానీ కొంత లేట్ అయ్యే అవకాశం ఉంటుంది, కొంత ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆలస్యం అంటే ఒకటి రెండు రోజులు పోస్ట్ పోన్ కావటం, లేదా పది రోజులు పోస్ట్ పోన్ కావటం, ఓ నాలుగు రోజులు పోస్ట్ పోన్ కావటం, వాళ్ళు చెప్పే సంబంధం వాళ్ళు కూడా మౌనం వహించడం, చెప్పలేకపోవటం, కొద్దిగా సందిగ్ధ స్థితిలో ఉంటాయి. కానీ బట్ సందిగ్ధ స్థితిలో ఉంటుంది కానీ అల్టిమేట్ వాళ్ళకి సక్సెస్ అయ్యే అవకాశాలు గ్యారంటీగా ఉంటాయి. అందులో శుక్రగ్రహ ప్రభావం అనేది కొంత మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. బట్ వివాహ సంబంధాలు, విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. శుక్రగ్రహ ప్రభావం కొంత వాళ్ళకి ప్రయోజనం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్లే కేతు ద్వితీయ స్థానంలో కేతు ఉండటం వల్ల కొంత చికాకులు తగ్గించుకోవాలి, మానసికంగా ఆందోళన తగ్గించుకోవాలి. భార్యాభర్తల మధ్యలో కానీ, కుటుంబంలో కానీ, తల్లి కొడుకు మధ్యలో కానీ, తల్లి తండ్రి మధ్యలో కానీ, అలానే కొడుకు తండ్రి, కొడుకు తల్లి మధ్యలో, ఈ స్నేహితుల మధ్యలో కానీ, బంధువుల మధ్యలో కొంత సహనంగా ప్రవర్తన చేయాలి. సహనం అంటే ఏమిటి గురువు గారు అంటే లౌకిక విధానం. లౌకిక విధానం అంటే ఏంటంటే వాళ్ళు చెప్పిన మాటకి భజన చేయటం అని అర్థం. వాళ్ళు ఏం చెప్పారో వాళ్ళు రైటే అంటే వాళ్ళు వెళ్ళిపోతారు, అదే విషయం. మనకి కాలం అనేది మనకి మనతో పాటు రాలేదంటే కాళ్ళు ముడుచుకొని కూర్చోవాలని అర్థం. ఇప్పుడు కేతు ద్వితీయంలో ఉంటే ఏంటంటే కుటుంబ పరంగా ఇబ్బందులు వస్తాయని అర్థం. నిజం చెప్పాలంటే కుటుంబ పరంగా ఇబ్బందులు వస్తాయి, బంధువులతోటి గొడవలు తిరుగుతాయి, స్నేహితులతో కొంచెం జాగ్రత్త ఉండాలన్నది. జాగ్రత్త వహించాలి. వాళ్ళు బాగుంది అని అంటే బాగుందని చెప్పండి, బాగలేదంటే బాగలేదని చెప్పండి. అదే లౌక్యం, అదే రెమెడీ దానికి. అలాంటి రెమెడీ చేసుకున్నాను అనుకోండి, వాళ్ళతో మీకు మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటాయి. మా వాడు మంచివాడే, చాలా మంచివాడే, మా అమ్మాయి మంచిదే అనుకునే స్థితికి రప్పించడమే లౌకిక జ్ఞానం. అందులో ద్వితీయంలో కేతు ఉండటం వల్ల చాలా సహనంగా ఓపికగా ఉండాలి, వాళ్ళు చెప్పేదాన్ని కరెక్ట్ అనుకోవాలి. అప్పుడు కేతు యొక్క దోషం పోయినట్టు క్లియర్గా. అంటే గ్రహాలకు సంబంధించిన దోషాలే కాదు, రెమెడీసే కాదు, మన చేతుల్లో కూడా కొంత will power అనేది ఒకటి ఉంటుంది. ఆ విల్ పవర్ను మనం యూటిలైజ్ చేసుకొని ముందుకెళ్తే చాలు, హ్యాపీగా ఫీల్ అవుతుంటారు జనాలు. అది కేతు యొక్క ప్రభావం. భార్య భార్యాభర్తల మధ్యలో కలక యొక్క గొడవర భర్త ఒక మాట అన్నాడంటే భార్య గింజుకోకూడదు, భర్త భార్య ఒక మాట అంటే భర్త కూడా అలా అనుకోకూడదు. సరే, భార్య మాట భర్త వినొచ్చు, భర్త మాట భార్య వినొచ్చు, ఇందులో ఏం పెద్దగా దానిలో పోయేది వచ్చేది ఏమీ లేదు. దానివల్ల కొంచెం మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లేకుండా ఒక త్రాటి మీదకి రావటానికి మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందువల్ల దీని విషయంలో కొద్దిగా మీరు శ్రద్ధ పెట్టాలి, శ్రద్ధ పెట్టి ముందుకెళ్తే చాలు. దాంతోపాటు మిగతా గ్రహాల యొక్క కలయిక కూడా మనం చూసుకునేటట్టయితే రాహు యొక్క ప్రభావం వల్ల కొంత విదేశాలకు వెళ్ళటం కానీ, విద్యార్థులకు సీటు రావటం కానీ మంచి విశ్వవిద్యాలయంలో కొంత ఆలస్యం జరిగే అవకాశం ఉంటుంది. అంటే కాలయాపన జరుగుతుంది అని అర్థం. కాలయాపన అంటే టైం వేస్ట్ అవుతుంది అని అర్థం. అంటే టైం వేస్ట్ అవుతున్నంత మాత్రం మానసికంగా ఆందోళన వీడికి పెరుగుతుంది ఆటోమేటిక్గా. పెరగటం అనేది తగ్గించుకోండి. కాలయాపన జరిగినా మీ పని అనేది సక్సెస్ అవుతుంది. సక్సెస్ కాదంటానికి వీల్లేదు, సక్సెస్ అవుతుంది గ్యారంటీగా, ప్రాబ్లం అనేది లేదు. రాహు కొంత మంచి చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటుంది. కేతు ఇక్కడ చెడ్డ చేస్తాడు కానీ రాహు మంచి చేస్తాడు వీళ్ళకి, అంటే కొంతవరకు. కానీ ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. అది చిన్నపిల్లలు వాళ్ళు కాదు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు, అలానే బీపీ, షుగరు, ఆస్తమా, కిడ్నీ, అలానే లివరు, మిగతా ప్రాబ్లమ్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు కొద్దిగా డాక్టర్ని కన్సల్ట్ కావటం ఒకటి, భగవంతుడి యొక్క ధ్యానం చేయటం ఒకటి, లౌకిక విధానం అనే మూడు అంశాలని కూడా తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా ఈ మూడు అంశాలు అవసరమే అవసరమే. కేవలం డాక్టర్ దగ్గరికి వెళ్ళటమే కాదు, భగవంతుడు ఆరాధనే కాదు, లౌక్యం కూడా కావాలి. ఎవడన్నా ఒక మాట అంటే సర్దిపుచ్చుకునేటట్టు ఉండాలి. అది కూడా లౌకికం అనేది కూడా ఒక మెడిసిన్ పాయింటే సైకలాజికల్గా. అందువల్ల ఈ మూడు విషయాలు కొంత జాగ్రత్త ఉండాలి. అయితే శని సప్తమ స్థానంలో ఉంటాడు. శని సప్తమ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది? కొంత నేను ఇందా చెప్పినట్టు భార్యాభర్తల మధ్య వివాదాలు రాకుండా, పక్కింటి వాళ్ళు ఎదుటింటి వాళ్ళు గొడవలు పడకుండా చూసుకోండి. అలాంటి విషయాలు కూడా కొంత శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. అది కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు వీళ్ళకి. ఉద్యోగం అనేది మంచి ఉద్యోగం రావటం, ఉద్యోగం లేని నిరుద్యోగులకి ఉద్యోగంలో ప్రమోషన్ రావటం, అనుకూలంగా ఉండటం, ఉద్యోగం కూడా తోటి కొలీగ్స్ తోటి మంచి మిత్రత్వం ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే గతంలో చేస్తున్న ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే వీళ్ళకి రవిగ్రహం యొక్క అనుకూలత వల్ల అనుకూలంగా ఉంటుంది. అలానే బుధుడు వల్ల కూడా వ్యాపారం అనేది బాగా లాభం కలుగుతుంది. అంటే వ్యాపారంలో కూడా ఎలాంటి లాభాలు, మేము పెట్టుబడి పెడతామండి మేము పెట్టుబడి పెడతామండి వచ్చే వ్యక్తులు ఎక్కువ మంది ఉంటారు వీళ్ళకి. అంటే అది కూడా మంచిదేగా, ఎక్కువ మంది పెట్టుబడి పెడతాం వచ్చే వ్యక్తులు కూడా ఇలాంటి పెట్టుబడుల వల్ల కూడా మనకి లాభాలు బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి లాభంతో మీరు ముందుకు వెళ్ళండి, అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతిదాన్ని కూడా కొంత ఆచితూచి అడుగు వేయండి. కానీ ఇక్కడ కుజుడు యొక్క ప్రభావం వల్ల, పన్నెండవ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం వల్ల ఆరోగ్య స్థితిలో కొంత మెరుగుపరుచుకోండి. వివాదాలు కోర్టుల వరకు వెళ్ళొద్దండి. మనం ఒక వ్యక్తితోటి ఆర్గ్యుమెంట్ చేస్తుండగా ఆ ఆర్గ్యుమెంట్లో మనకేదో లోపం కనపడుతూ ఉంటుంది. వాడు కోర్టుకు వెళ్ళేటట్టున్నాడా, పోలీస్ స్టేషన్కి వెళ్ళేటట్టున్నాడా, వాడు గూండానా రౌడీనా, వాడు అన్నింటికీ తెగిస్తాడా లేదని ఎంబటే మనం మాట్లాడేటప్పుడు విధానంలో తెలిసిపోతుంది వాడి విషయం. వాడి రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలిసిపోతాయి. వాడు ఎలాంటి వాడు, లేకపోతే ఊరికే మాట్లాడుతున్నాడు, అంతవరకు వెళ్ళొద్దండి. అలానే వాహనాల మీద వెళ్ళేటప్పుడు ప్రమాదం జరగకుండా చూసుకోండి. ఓన్ వెహికల్లో వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడైనా వెళ్ళేటప్పుడు కానీ అతి స్పీడ్ అనేది పనికిరాదు, అతి వేగం అనేది పనికిరాదు. జనవరి నెలలో సింహరాశి వాళ్ళు ప్రయాణాలు చేయకుండా ఉండటం మంచిది.
అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ప్రయాణాలు చేయండి. ప్రయాణాలు తగ్గించుకోవటం అనేది చాలా మంచిది. గురువుగారు తప్పదండి, నేను చూడాలండి మా వాళ్ళని, గ్యారంటీ అండి, వాళ్ళ హెల్త్ బాగాలేదంటే అప్పుడు వెళ్ళండి. ఊరికూరికనే ప్రయాణాలు చేయొద్దండి. అది ఆ విషయంలో మటు కొన్ని గుర్తుపెట్టుకోండి. కొన్ని రెమెడీస్ అనేవి చేసుకుని ముందుకు వెళ్తే మనకు సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
గురుగారు, ఈ సింహరాశి వారు ఈ మాసంలో ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు వస్తాయంటారు?
ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటానికి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. వీలైతే మినుములు అలానే ఉలవలు దానం చెయ్యండి. చేయటం ఒకటి. ఎక్కడైనా సరే ఒక ద్వాదశ జ్యోతిర్లింగాలయం శ్రీశైలం లాంటి కాశీ లాంటి క్షేత్రాలు కానీ మీకు దగ్గరలో ఉన్న అంత దూరం వెళ్ళలేకపోయినా శైవ క్షేత్రాల్లో సోమవారం సోమవారం కూడా శివుడికి ఆరాధన చేయండి. ఇరవై ఒక్కసార్లు ప్రదర్శన చేయండి. ప్రదర్శన చేసి వీలైతే ఆవు పాలు పోయండి శివుడికి, ఓ నమ శివాయ ఓ నమ శివాయ అనుకుంటూ. వీలైతే తత్పురుషాయ మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా సోమవారం పూట ఇరవై ఒక్కసార్లు చదవండి. మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
జనవరి మాసంలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.